ఫ్రెండ్స్, న్యూగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి ఏమేమి యూజ్ అవుతాయో చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి స్ట్రైట్ స్కేలు, మనం బ్లౌజ్ అయ్యే స్టిచ్ చేసేటప్పుడు మార్క్ చేసేటప్పుడు యూజ్ అవుతాయి. అలాగే ఇది హ్యాండ్ కరువు స్కేలు, హ్యాండ్ డ్రా చేయడానికి కరువు తీయడానికి యూజ్ అవుతుంది. తర్వాత వచ్చేసి ఇది రౌండ్ స్కేలు, నెక్కి యూజ్ అవుతుంది. ఇది ట్రాక్ విల్లు, మనం బ్లౌజ్ మార్కింగ్ చేసేటప్పటికి ట్రాక్ will use అవుతుంది. అలాగే వచ్చేసి ఇంపార్టెంట్గా టేప్ లేనిదే మనం మెజర్మెంట్స్ ఏమీ తీసుకోలేము. తర్వాత ఇవి వచ్చి బీస్. ఈ బీస్లో ఈ బాక్స్లో మొత్తం 12 పీసెస్ ఉంటాయి. ఇవి ఎక్కడైనా టైలరింగ్ యూజ్ చేసే షాపుల్లో దొరుకుతుంది. తర్వాత వచ్చేసి స్మాల్ సిజర్, మనం ఎక్కువగా న్యూగా నేర్చుకునే వారు పేపర్ కటింగ్కి యూజ్ అవుతుంది. అలాగే ఆయిల్ can, thread piping, మనం ఎక్కువగా యూజ్ చేసే బ్లౌజ్కి థ్రెడ్ పైపింగ్ అన్నది చాలా ముఖ్యం. తర్వాత కట్ వర్క్ స్కేల్, ఈ మధ్యన ట్రెండింగ్ అవుతుంది కదా కట్ వర్క్ అన్నది, ఆ స్కేలు. ఇది సైడ్ ఫిట్టింగ్ స్కేల్, అంటే డ్రెస్లో యూజ్ చేస్తారు ఈ స్కేలు. ఫిట్టింగ్ అన్నది ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా రావడం కోసం యూజ్ చేస్తారు. అలాగే సిజర్, వెరీ షార్ప్గా ఉంటుంది, పిల్లలు ఉన్నక్కడైతే చాలా జాగ్రత్తగా యూజ్ చేయాలి ఇది. ఇదైతే కుట్లు పిన్, మనం ఏదైనా రాంగ్గా స్టిచ్ చేసినా సరే ఈ పిన్తో మాత్రం దాన్ని రిమూవ్ చేసేయచ్చు. ఇవి ప్యారలల్ పిన్స్, ఇవి ఫ్యాన్సీ షాప్లో ఎక్కడైనా దొరుకుతాయి. ఈ లైనింగ్ బ్లౌజ్ యూజ్ చేసేటప్పుడు మాత్రమే యూజ్ చేస్తారు. Okay okay okay.